అయితే నివాస యోగ్య పత్రం చూసాకే బ్యాంకులు రుణాలు ఇవ్వాలి, ప్రభుత్వం కీలక మార్గదర్శకాలు జారీ. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అనధికార అక్రమ నిర్మాణాలకు సంబంధించి మార్గదర్శకాలను పురపాలక శాఖ విడుదల చేసింది. అన్ని రాష్ట్రాలకు ఇటీవల సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలతో తాజా మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి విడుదల ఉత్తర్వులు జారీ చేశారనమాట. పురపాలక శాఖ జారీ చేసిన మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే ఆక్యుపేషన్ సర్టిఫికేట్పై భవన అనుమతులు అంటే యజమానుల వద్ద అన్ అండర్ టేకింగ్ తీసుకోవాలన్నమాట. ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఉంటేనే భవనాల్లోకి వచ్చేలా చూడాలి. నిర్మాణం పూర్తయ్యే వరకు కూడా ప్లాన్ ప్రదర్శించేలా చర్యలు చేపట్టాలి. ఎప్పటికప్పుడు అధికారులు బిల్డింగ్ ప్లాన్ నిర్మాణాన్ని తనిఖీ చేయాలి. డీవియేషన్ సరిచేసే వరకు కూడా ఆక్యుపేషన్ ఇవ్వద్దు అంటున్నారు. ఇక డీవియేషన్ ఉన్న నిర్మాణాలకు ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇస్తే చర్యలు అయితే ఉంటాయి. నివాస యోగ్య ధ్రువపత్రం ఇస్తేనే త్రాగునీరు, డ్రైనేజీ, విద్యుత్ కనెక్షన్ కూడా ఇవ్వాలి. అక్రమ నిర్మాణాలకు ట్రేడ్, బిజినెస్ లైసెన్సులు కూడా జారీ చేయొద్దు. జోనల్ ప్లాన్లోనూ కూడా డీవియేషన్ లేకుండా నిర్మాణాలు ఉండేలా చూడాలని చెప్పారు. ఇక నివాసయోగ్య పత్రం చూసాకే బ్యాంకుల నిర్మాణాలపై రుణాలు కూడా ఇవ్వాలని చెప్పేసి కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. ఇక నుంచి ఏపీలో ఎవరన్నా ఇల్లు కట్టుకోవడానికి లేదంటే స్థలాలకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి లోన్లు కావాలంటే ఖచ్చితంగా దానికి నివాస పత్రం అనేది అంటే ఆక్యుపేషన్ సర్టిఫికేట్ అనేది భవన యజమానుల వద్ద అండర్టేకింగ్ అయితే తీసుకోవాలన్నమాట. ఖచ్చితంగాన ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఉంటేనే భవనాల్లోకి వచ్చేలా అయితే చూడాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. నిర్మాణం పూర్తయ్యే వరకు కూడా ప్లాన్ ఖచ్చితంగా అయితే ఉండాల్సిందే. ఎప్పటికప్పుడు దీన్ని అధికారులు కూడా చూస్తూ ఉంటారన్నమాట. బ్యాంకులో కూడా ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే లోన్లు ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. ఎలా అయితే ఏపీలోని చాలా నిర్మాణాలకు అయితే ఇబ్బంది అవుతుంది. లోన్లు తీసుకున్న వారికి కూడా చాలా మందికి అయితే ప్రాబ్లం అవుతుందని చెప్తున్నారు. అన్నీ కరెక్ట్గా ఉంటేనే లోన్లు అంటే కరెక్ట్గా తీసుకుని అంటే కొనుక్కునే వాళ్ళకి ఉపయోగకరం ఉండని చెప్తున్నారు. అంటే కొనుక్కునే వాళ్ళు ఎవరు కూడా లాస్ అవ్వకూడదని, అక్రమ లేఅవుట్లో కొనుక్కోకూడదని చెప్పేసి ఈ విధంగా కొత్త రూల్ తీసుకొచ్చారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.